పడిసి ఆపేయమని నిన్ను చంపేస్తుంది.
నువ్వా? నీ పీడ విరగట్ చేసుకోవడానికే మేము ఈ పరీక్షలు చేస్తున్నాము, పో.
ఆ పాప మాయమైందేంటండి?
అదొక పెద్ద భూతం అండి. ఈ గదిలో మాయమై ఆ గదిలో ప్రత్యక్షం అవడం దానికి అలవాటే.
అదృష్ట శక్తి ఎవరని తెలియదు.
బాబోయ్, ఈ దయ్యాల కొంపలో పడ్డానేంటో.
ఇది అతి భయంకరమైన పరీక్ష. ప్రాణాలను కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. ఒక కుందలో నూనె ఒత్తులు వేసుకుని ఇంటి మధ్యలో పెట్టాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అక్కడ పెట్టాలి. ఇంట్లో లైట్లన్నీ ఆర్పేయాలి.
తర్వాత ఒక అగ్గిపెట్టె తీసుకుని ఆ దీపం వెలిగించాలంటే వెలిగించు.
నేను వస్తున్నా.
అది వచ్చేస్తుంది.
అమ్మో, ఏదో వస్తున్నట్టుంది.
దడబండి గుందల ధర వాళ్ళు పారిపోయారే.
నీ కొడుకేంటి దయ్యంలో రెడీ అయ్యాడు?
వాణ్ణి దయ్యం ఆవహించింది కదా.
మరి మీ కొడుక్కి కాస్ట్యూమ్ ఎక్కడిది?
ఆ దయ్యం కొనిచ్చిందేమో. నువ్వు నీ వెదవ డౌట్లు. అమ్మో, వాడు పిండుతుంటే నిమ్మకాయలోంచి రక్తం వస్తుంది.
పరిస్థితి నైట్ అయ్యవద్దు.
రక్తదాహం. అమ్మో, లైట్ వచ్చేసింది. వస్తున్నా. శ్రీత్, అయ్యో, అయినా ఆ పాప మిమ్మల్ని కాపాడిందేంటి? అదిగో స్వామి అక్కడున్నారు.
హా,
ఏంటి ఇలా వచ్చారు?
స్వామి, మీరు చెప్పినట్టు పరీక్షలన్నీ చేశాం స్వామి. ఆ దుష్టశక్తి నా బాబును ఆవహించి నిమ్మకాయ పిండితే అందులో నుండి రక్తం వచ్చింది స్వామి.
వీళ్ళింట్లో దెయ్యాలున్నాయి స్వామి, దెయ్యాలు.
ఆ దుష్టశక్తి ఎవరో తెలుసుకోవడానికి మార్గం చెప్తాను.
ఇంకెవరు స్వామి? ఆ చిన్న పాపే దుష్టశక్తి.
మూర్ఖురాలా, ఆ మహాతల్లి ఎవరో తెలుసా?
స్వామి స్వామి, అదిగో వచ్చేసింది.
నీ కళ్ళతో చూస్తే అది దుష్టశక్తి, నా కళ్ళతో చూస్తే అది ఆదిపరాశక్తి. ఆదిపరాశక్తి.
ఏమంటున్నారు స్వామి? ఏమంటున్నారు స్వామి?
మనమంతా తల్లి బిడ్డలమే. ఆ తల్లి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అమ్మా, ఈ మూర్ఖులను క్షమించమ్మా.
అమ్మ అనిపిస్తే కడించరా నాయనా?
ప్రళయం రాకుండా చూడు తల్లి.
తప్పకుండా నాయనా.
స్వామి ఎవరితో మాట్లాడుతున్నారు? అక్కడెవరూ లేరు కదా.
అమ్మా, వాళ్ళు అజ్ఞానులమ్మా, తెలిసి తెలియక మాట్లాడారమ్మా.
ఈయనకేమన్నా పిచ్చంటావా?
నేను ఇక్కడే ఉన్నాంటాయి.
ఇంటికి వెళ్ళి అమ్మవారిని శరణు వేడండి, అంతా మంచే జరుగుతుంది.
ఓం నమ శివాయ.
అసలు ఇంతకీ ఆ దుష్టశక్తి ఎవరు?
పిచ్చవా అమ్మా?
అమ్మా!
నువ్వా? అసలు నువ్వెవరు? నువ్వు దుష్టశక్తివా? స్వామి చెప్పినట్టుగా అమ్మవారివా? నీ అసలు రూపంలోకి రా.
అసలు రూపం చూస్తావా? చూడు, చూస్తాను కదమ్మా, చూడమ్మా. అమ్మానే పిస్తే వస్తాను.
నువ్వు అసలు నువ్వెవరు?
ఈ నేనే కానీ నా రూపం కాదు.
అసలు నువ్వెవరు?
నువ్వు అమ్మ అనుకుంటా అమ్మని, దేవత అనుకుంటే దేవతని, బిడ్డ అనుకుంటా నీ బిడ్డని.
ఆది పరాశక్తి వచ్చిన నిన్ను నా నుండి కాపాడలేదు.
వస్తే యోగి నేను అంతం చేస్తాను.
క్షమించమ్మా, కానీ నువ్వు ఆ పాప రూపంలో ఉన్నావేంటమ్మా?
ఇది నీ బిడ్డ రూపం.
నా బిడ్డ, నా బిడ్డ ఏంటి?
తప్పిపోయిన నీ పాప గుర్తులేదా?
మీరు నా బిడ్డ రూపంలో ఉంటే నా బిడ్డకి ఏమైనట్టు?
నా దగ్గర క్షేమంగా ఉంది.
వీడు అడ్డం పెట్టుకుని నాశనం చేస్తా.
అమ్మ నన్ను కాపాడమ్మా, కాపాడు.
మీలో చాలా మందికి ఈ సిరీస్ లో చాలా డౌట్స్ వస్తున్నాయి. ఫ్లాష్ బ్యాక్ చూస్తే అంతా క్లియర్ అయిపోతుంది. అసలు ఎవరా పాప? దుష్టశక్త, దైవశక్త? పాప రూపంలో ఎందుకుంది? సిరీస్ లో ఉన్నది రెండు దయ్యాలా, ఒకటి కాదా? అసలు దుష్టశక్తి ఎవరు? దానికి ఉన్న పగేంటి? నిజానికి మీరెవరు ఊహించుండరు. ఒక కొత్త మలుపు అయితే తిరగబోతుంది కదా. దయ్యం ఎవరో మీరు అసలు కనిపెట్టలేరు అనుకుంటున్నాను. ఒకవేళ కనిపెట్టుంటే కామెంట్ చేయండి. అయితే ఆశ్రిత్ బాబుని పట్టుకుని పీడిస్తున్న ఆ దుష్టశక్తి తొందరలో ఎలా అంతమవబోతుంది? ఆ దుష్టశక్తి కథ ఏంటి? ఈ ఫ్లాష్ బ్యాక్ అనేది తొందరలోనే అప్లోడ్ చేస్తాము. వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.